నేను అడుగుతున్నా, మరి ఈ సినిమా వాళ్ళందరూ పవిత్రమైన కబుర్లు చెప్పే వాళ్ళందరూ, అట్లనే ఈ సోషల్ మీడియాలో కానీ దీంట్లో మాట్లాడే వాళ్ళందరూ ఎందుకని వీళ్ళెళ్ళి సినిమా హాల్లో కూర్చుని అక్కడ ఎవరన్నా చిన్న జర్కిస్తే ఆడవాళ్ళు హీరోయిన్లో లేకపోతే ఐటమ్ సాంగ్ గర్ల్స్ ఒక చిన్న జర్కీ కానీ వీళ్ళు ఒళ్ళు మర్చిపోయి విజిల్ చేసి అవన్నీ ఆగమాగం చేస్తారు ఎందుకు వీళ్ళు? ఏ సంస్కృతి ఇది? అంటే నువ్వేం చెప్తున్నావు అంటే ఇది ఆడవాళ్ళలో కూడా ఉంది. ఈ ఆడవాళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళని నేను అడుగుతున్నా, మీరు ఆపగలుగుతారా మీ ఇళ్లలో ఆడపిల్లలు రేపు షల్వార్ కమీజులు వేసుకుని తిరగడాన్ని? మీరు ఆపగలుగుతారా రేపు వాళ్ళు జీన్స్ వేసుకు తిరగడాన్ని? ఏమండి, వర్క్ కంఫర్ట్, మారే ప్రపంచాన్ని ఆపటం నీ వల్ల కాదు. కానీ BJP వాళ్ళు RSS వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మారే ప్రపంచాన్ని వెనక్కి నెడదాం అని చెప్పి. వెనక్కి నెట్టడం ఎవరి మీద నెడతారు వీళ్ళు? వీళ్ళకి కుల వ్యవస్థ కావాలి. వాడెవడో కామెంట్ చేశాడు ఎమ్మెల్యే, ఏది BJP మన మధ్యప్రదేశ్లో, ఏమంటాడు వాడు, దళిత మహిళల్ని అనుభవిస్తే తీర్థయాత్రలకు వెళ్ళినంత పుణ్యం వస్తుందండి. చూడలేదు ఈ కామెంట్? అంటే ఇది ఏ రకమైన వైదిక బ్రాహ్మణ సంస్కృతి? అంటే దళితుల్ని చంపినా పర్వాలేదు, వాళ్ళని రేప్ చేస్తే అసలు బ్రాహ్మడికి రేప్ చేసే హక్కు ఉంది అని చెప్పిన మన సంస్కృతే కదా ఇది. ఇవాళ వాడు మాట్లాడతాడు ఈ విషయం. ఏం చేయాలి రాజ్యాంగబద్ధంగా వాడిని? ఈ మాట్లాడడంలో ఈ మనువాద సంస్కృతి ఉంది. ఈ మాట్లాడడం కులము అంటే ఒక స్త్రీ మీద నువ్వు దాడి చేయడాన్ని పుణ్యం వచ్చిన విషయంగా, అది కూడా దళిత మహిళలు గురించి మాట్లాడుతున్నావు అంటే దీనికి రిఫ్లెక్షన్ ఎక్కడుంది? ఇప్పుడు నాకు చెప్పు, ఈ దేశంలో ఏ దళిత మహిళలు అయితే ఉన్నారో మొత్తం భారతదేశ వ్యాప్తంగా నేను ఛాలెంజ్ చేస్తున్నా వాళ్ళ బట్టల గురించి మాట్లాడే ప్రతి ఒక్కళ్ళని. ఈ మహిళలు ఎవరైతే 80% మహిళలు ఉన్నారో, శ్రామిక మహిళలు ఉన్నారో, వీళ్ళు ఎటువంటి దుస్తులు వేసుకుంటున్నారో మీకు తెలుసా? చెప్పండి నాకు. అట్లనే మీరు అజ్ఞానులు అని నేను ఎందుకంటున్నా అంటే, ఎన్సీఆర్బి డేటా చూడండి, మీ భాజపా ప్రభుత్వం ప్రకటించిన డేటానేగా. 75% ఆఫ్ విమెన్, 75% ఆడవాళ్ళు, వాళ్ళ మీద రేప్ జరిగినప్పుడు వాళ్ళ సాంప్రదాయ దుస్తులు వేసుకుని ఉన్నారు. వాళ్ళ సాంప్రదాయ దుస్తులు. ఈ మాట ఎందుకు నేను అంటున్నాను? ఇప్పుడు పంజాబ్లో సాంప్రదాయ దుస్తులు అంటే చీర కాదు, షల్వార్ కమీజ్, పంజాబీ డ్రెస్. గుజరాత్లో సాంప్రదాయ డ్రెస్ అంటే చీర కాదు, ఘాగ్రా, చున్నీ.
నీకు రాజస్థాన్లో రాజపుత్రులు వేసుకునే చీర కాదు, గాగరా పైన పెద్ద బ్లౌజు, దాని మీద చున్నీ, ముసుగు. ఆసాంలో డ్రెస్ ఏమిటి? కేరళలో డ్రెస్ ఏమిటి? మన నిజామాబాద్ బార్డర్ నుంచి 9 గజాల నౌగజ్ శారీ ఏంటి? కాబట్టి భారతదేశంలో ఒకే రకమైన దుస్తులు ఉన్నాయి అనడం అంతకంటే అజ్ఞానం ఇంకోటి లేదు. వీళ్ళు 75% మహిళలు ఎవరి మీదైతే రేపు జరిగిందో వాళ్ళు ఆ సమయంలో వాళ్ళ సాంప్రదాయమైన దుస్తుల్లో ఉన్నారు. మొదటి విషయం. రెండో విషయం, ఇందులో 11% మంది 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలు. వాళ్ళు ఏ దుస్తులు వేసుకున్నారు? 10 సంవత్సరాల లోపు ఆడపిల్లలు లంగా ఓణీలు వేసుకుని తిరుగుతారా? చీర కట్టుకుని తిరుగుతారా? వాళ్ళు ఏం ప్రవోక్ చేశారని ఇతను మాట్లాడుతున్నాడు? అతని పేరేంటో ఉంది. అంటే ఏమీ తెలియదు, మందు కొట్టి డ్రగ్స్ మత్తుల్లో నోటికి ఏదొస్తే అది మాట్లాడడం. మిగిలిన వాళ్ళు చిల్లర పొలిటీషియన్స్, చిల్లర ఆడవాళ్ళు చేరి వాళ్ళ బుర్రలో గుజ్జేం లేదు, ఈ పురుషస్వామ్యం తప్ప. అంటే పురుషుడి దృష్టితో, మేల్ లుక్ అంటాం దాన్ని మనం, పురుషుడి దృష్టితో స్త్రీ శరీరాన్ని చూస్తూ వీళ్ళు మాట్లాడతారు, ఆడవాళ్ళు ఈ దుస్తులు వేసుకోవద్దా, నేను అమ్మగా చెప్తున్నాను, లేకపోతే అక్కగా చెప్తున్నాను. ఏంటి నువ్వు చెప్పేది? నువ్వు చెప్పాల్సింది ఏంటి అంటే, నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉంటే ఆడపిల్లలు ఎటువంటి డ్రెస్సులు వేసుకుంటున్నారు అనే దాంతో సంబంధం లేకుండా ఆడవాళ్ళు సురక్షితంగా ఉండాలి అని చెప్పాలి. అది కాకుండా నువ్వు చెప్పావంటే నువ్వు ఫుల్ పేట్రియార్కీలో ఉన్నావు అని అర్థం. ఫుల్గా పురుషాధిక్యత నీ నరనరా. పొరపాటు పడకండి. ఆడవాళ్ళు మాట్లాడారు అంటే వాళ్ళు స్త్రీ సమానత్వాన్ని ఆమోదిస్తున్నారని అర్థం కాదు. పురుషస్వామ్య సంస్కృతి యొక్క గొప్పతనం అది. అది సొంతంగా ఆపరేట్ కాదు, ఇలాంటి ఆడవాళ్ళతో ఆపరేట్ అవుతుంది. అంటే వీళ్ళ నరనరాన అది ఎక్కువ ఉంటుంది. మగవాడు గొప్పవాడు, మగవాడు ఇలాంటివాడు, మగవాడు. నేను క్లాసులు తీసుకునేటప్పుడు మీరు మీ ఆయనకి సాయంత్రం వచ్చేసరికి వేడివేడిగా రొట్టెలు చేసి పెడతారు కదా, మీరు కూడా చేసుకుంటారా అని అడుగుతా. చెయ్యము అంటారు. ఎందుకని అంట. చాలా కష్టపడతాడు అని చెప్తారు. మరి మీరు లెక్కేశారు కదా, ఒక శ్రామిక మహిళ రోజుకి 15-16 గంటలు పనిచేస్తుందని, మరి మీరు చేయట్లేదా? వాళ్ళకి అప్పుడు రియలైజ్ అవుతారు.
నేను 16 గంటలు పనిచేస్తున్నాను. అదే చిన్న రైతు కుటుంబంలో ఉండే రైతు 10, 11 గంటలు పనిచేస్తున్నాడు. ఈ అదనపు 5, 6 గంటల పని, 7 గంటల పని ఏంటది? ఇంటి పని. ఈ ఇంటి పనిలో ఈ పురుషాధిక్య సంస్కృతి భాగం పంచుకోదు. ఆ శ్రమకి విలువ కట్టదు. నువ్వేం చేస్తున్నావు అని అడుగుతుంది. అర్థమైంది మీకు? ఈ దృక్పథం ఎక్కడి నుంచి పనిచేసింది? మగవాడు కష్టపడతాడనేది కూడా పురుషాధిక్య సంస్కృతే నేర్పించింది. ఈ శ్రామిక జన సందోహంలో ముఖ్యంగా గ్రామీణ భారతంలో మొత్తం మన వ్యవసాయం అంతా దాదాపుగా 60% ఆడవాళ్ళు చేస్తారు. అది మన బుర్రకెక్కట్లేదు.